హాయ్ అండి, welcome back to our channel. So ఇది వచ్చేసి ఎమ్మిగనూరు జాతర పార్ట్ టూ అనమాట. పార్ట్ వన్ వీడియో అయితే నేను కామెంట్లో పిన్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూసేయండి.
खाली बंगड़े छे हर इयररिंग्स कहीं की नहीं है।
సో ఇక్కడ చూసారా, ఇంకా చాలా చాలా గాజులు, చాలా వెరైటీ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి. స్టోన్ బ్యాంగిల్స్ ఉన్నాయి, గ్లాస్ బ్యాంగిల్స్ ఉన్నాయి, ప్రతి ఒక్క మోడల్ బ్యాంగిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. చాలా వెరైటీగా చాలా బాగున్నాయి. బట్ నేనైతే ఏ బ్యాంగిల్స్ తీసుకోలేదండి. సో మళ్ళీ అక్కడ నుంచి ఎమ్మిగనూరు నుంచి కర్నూలుకి వచ్చేటప్పుడు పగిలిపోతే కష్టం కదా, అందుకని ఇంకా ఏ బ్యాంగిల్స్ అయితే నేనైతే తీసుకోలేదు.
चुपके पहनते नहीं गाने कहीं को होता। हाँ काने में के वो ले ली।
జస్ట్ వన్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత మంచి కలర్ఫుల్గా అలాగే ఎంత బాగున్నాయంటే బ్యాంగిల్స్ చాలా చాలా బాగున్నాయండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నేనైతే ఎక్కువగా ఫ్రంట్ కెమెరా యూస్ చేసి వీడియోస్ అయితే తీసాను అనమాట. సో ఇది వచ్చేసి బ్యాక్ కెమెరా పెట్టి తీస్తే చాలా డార్క్నెస్గా వస్తుందన్నమాట, చాలా మబ్బుగా అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో పైన కూడా మొత్తం క్లోజ్ చేశారు కాబట్టి ఇంకా చాలా మబ్బుగా అయితే కనిపిస్తుంది. ఎంత టార్చ్ వేసినా కానీ అలాగే ఉందన్నమాట. అందుకని నేను ఫ్రంట్ కెమెరా యూస్ చేశాను ఎక్కువగా. సో ఇక్కడ నేనైతే ఎక్కువ కనిపిస్తానండి పార్ట్ టూలో. సో ఇక్కడ చూడండి, ఆ తర్వాత స్టాల్స్ ఎక్కువ కాకుండా అలాగే ఇక్కడ కింద కూడా మ్యాట్స్ అయితే పరిచి అక్కడ పెట్టేస్తున్నారు.
ठहरो मैं कैटल भी रखे देखो, साई का कैटल भी।
ఇంకా ఇంటికి వచ్చిన ఆడపిల్లలందరికీ అక్కడ బ్యాంగిల్స్ వేయించి పంపిస్తున్నారనమాట. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ప్యాంట్స్, ఐరన్ ప్యాంట్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇవి తీసుకోవాల్సింది, బట్ నేనైతే ఏం తీసుకోలేకపోయాను. తీసుకుంటే గుర్తు ఉండిపోయేది కదా.
नानी उन भाग जा रही हूँ।
సో ఎమ్మిగనూరు జాతరకు వెళ్ళినప్పుడు తీసుకున్నామని, మళ్ళీ ఎప్పుడు వెళ్తామో ఏమో, ప్రతిసారి అయితే కుదరదు కదండి. సో పిల్లలకి స్కూల్స్ ఉంటాయి. లాస్ట్ టైం అయితే పోవాలనుకున్నాను, కానీ పిల్లలకి స్కూల్ ఉంది, అప్పుడు పోలేకపోయాను అనమాట. ఇప్పుడు అయితే కుదిరింది. ఇంకా చాలా చాలా బాగున్నాయండి చిన్న చిన్నవి, అలాగే పిల్లలు ఆడుకునేవి చిన్న చిన్న సామాన్లు కూడా ఉన్నాయన్నమాట. చిన్న లంచ్ బాక్సెస్ అవన్నీ ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, మా బాబు అయితే ఇంకా ఇంకా ఎంతసేపు మమ్మీ ఇక్కడ బ్యాంగిల్స్ దగ్గర తిరుగుతూ ఉండాలి, పద బొమ్మల దగ్గర వెళ్దాం మేము అని ఒకటే ఇంకా గోల చేస్తున్నాడు.
हरुण हरुण
ఆ తర్వాత ఇక్కడ బలూన్స్ కనిపించాయి కదా, మా బాబుకైతే బలూన్స్ ఉన్నాయి, గన్ తీసుకొని కాల్ చేద్దాం అంటున్నాడు అనమాట, షూట్ చేయాలంటున్నాడు.
नको सुबिया गन्ना मारते सर जातो।
ఇంకా నేనైతే ఏం అవసరం లేదు, ఇక్కడ వాళ్ళ డాడీ డ్యూటీ నుంచి వచ్చినప్పుడు పార్క్ వెళ్తామండి, ఎప్పుడు ఎక్కువగా వెళ్తుంటాం అనమాట.
नानी फोन ला लिए नहीं, नानी फोन करना है।
పార్క్ వెళ్ళిన తర్వాత అక్కడ కూడా బలూన్స్ ఉంటాయి, అక్కడ గన్ తీసుకొని అన్ని బలూన్స్ అయితే షూట్ చేస్తూనే ఉంటాడు. అందుకని ఇంకా ఏం అవసరం లేదు, మళ్ళీ డాడీ వచ్చినప్పుడు వెళ్దాం పార్క్కి అని చెప్పి ఇంకా అది ఇది అన్నీ నచ్చజెప్పి ఇంకా తీసుకొచ్చేసాను.
ठहर आने नानी उन्होंने क्या नखरे कर रहा है।
ఆ తర్వాత ఇక్కడ నేను బ్యాక్ సైడ్ వాయిస్ అంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, కానీ బ్యాక్ సైడ్ సౌండ్ కూడా నేను ఎడిట్ చేయట్లేదు, అలాగే పెడుతున్నాను.
वीडियो काने फोन नहीं लेना अज्जुब काट लो मैं। अंदर मास्क लगी लग गया
సో ఇక్కడ మా పాప అనమాట. సో తనకైతే వీడియోలో రావడం కూడా ఇష్టం లేదు, నేను మొత్తం కవర్ చేసిపోయింది కదా అని ఇంకా క్లిప్ పెట్టేసాను అనమాట. అలాగే
हम्म
అండ్ ఇక్కడ చూడండి అన్ని బ్యాంగిల్స్ అండి, బ్యాంగిల్సే ఎక్కువ ఉన్నాయి. మొత్తం ఒక్క లైన్ మొత్తం ఇంకా బ్యాంగిల్స్ ఉన్నాయి. ఆ తర్వాత సెకండ్ లైన్లో కూడా బొమ్మలు, అలాగే బ్యాంగిల్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. బ్యాంగిల్స్ ఇంకా ఇయర్ రింగ్స్, క్లిప్స్ ప్రతి ఒక్క రకం ఉందన్నమాట ఇక్కడ. సో రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయండి. మనం షాప్కి వెళ్ళినప్పుడు చాలా చాలా రేట్ ఎక్స్పెన్సివ్గా చెప్తుంటారు కదా, సో కానీ ఇక్కడైతే చాలా రీజనబుల్గా ఉంటాయన్నమాట ప్రైజెస్. సో ఎమ్మిగనూరులో ఉండే వాళ్ళైతే వన్ మంత్ ఉంటుంది కదా జాతర. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే వన్ మంత్ వరకు ఉండేదండి. బట్ ఇప్పుడైతే అన్ని రోజులు ఉండటం లేదు, ఎందుకంటే ఇంకా షాపులు కూడా చాలా అయిపోయాయి కాబట్టి ఇంకా వన్ మంత్ ఎక్కడ పెడతారు.
ये क्या बोलती कि
ఇంకా ఎమ్మిగనూరులో ఉన్న వాళ్ళైతే ఎప్పుడు ఇంకా వన్ మంత్ వరకు ఎప్పుడు బుద్ధి పడితే అప్పుడు వెళ్ళొచ్చు, తీసుకురావచ్చు బాగా.
क्या तो फ्राई कर लिया खाती नहीं, तेल के चीज़ा वो उसमें डाल लिया तो तेल पूरा नीचे जाता है।
ఇంకా కర్నూలులో ఉన్న వాళ్ళైతే వెళ్ళలేం కదా. సో ఇక్కడ చూడండి కత్తి పీటలన్నీ, ఇంకా చపాతీ పీటలు, సో లంచ్ బాక్సెస్ అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా కొద్దిగా స్లోగా తిరిగి చూసింటే బాగుండేది.
ये इयररिंग्स हम भी है।
బట్ మేమైతే ఇంకా తొందర తొందరగా ఇంకా జనాలు వచ్చేస్తారని తొందర తొందరగా ఇంకా మొత్తం అంతగా చూసి చూడకుండా అలాగే వెళ్ళిపోయామన్నమాట.
मैं कहाँ जाती ना हूँ।
నేనైతే వీడియో షూట్ చేయడంలోనే బిజీగా అయిపోయాను. ఆ తర్వాత వీడియో చూసిన తర్వాత అనిపిస్తుంది నాకు ఏమైనా తీసుకుంటే బాగుండే కదా అనిపిస్తుంది.
हाँ क्या देखता बत्ता शैम्पू
బట్ ఇంకా ఎప్పుడైతే ప్రజెంట్ మేము కర్నూలుకి అయితే వచ్చేసామండి.
बत्ता यहाँ तक ही वो देख का जा यहाँ तक ही स्टॉप अब।
సో కర్నూలులో ఉన్నాము, ఇంకా తీసుకోవాలంటే కూడా ఇంకా కుదరదు అసలుకి. సో ఇంకా మా బావ అయితే ఇంకా వెళ్దాం పద మమ్మీ, వెళ్దాం పద మమ్మీ, బొమ్మలు తీసుకుందాం అంటున్నాడు. సో ఇక్కడ వచ్చేసి స్వీట్ షాప్స్ అండి ఇవన్నీ. ఇంకా స్వీట్ షాప్స్ స్టార్టింగ్లోనే స్వీట్ షాప్స్ ఎక్కువగా ఉంటాయి. స్వీట్ షాప్స్ కానీ ఇంకా బొమ్మలు, ఇంకా ఫ్లవర్స్ అన్నీ పెట్టుకుంటారు కదా. ఇంకా హోమ్ డెకర్స్వి ఫ్లవర్స్ అన్నీ చాలా బాగుంటాయండి. సో ఇక్కడ చూడండి హ్యాండ్ బ్యాగ్స్, ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, హోమ్ డెకర్స్ ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా డిన్నర్ ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా టీ కప్స్ ఉన్నాయి. చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. స్లిప్పర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. స్లిప్పర్స్, శాండిల్స్ అన్నీ ప్రతి ఒక్క వస్తువు అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. జాతర అంటే ఇంకా మేళా అంటాం కదా, సో మేళా అందులో ప్రతి ఒక్క ఇంకా వస్తువు అయితే ఉంటుందన్నమాట. సో నేను ఇక్కడే వీడియో షూట్ చేసుకుంటూనే వాయిస్ ఓవర్ కూడా ఇవ్వాలనుకున్నాను, బట్ కుదరలేదనమాట. ఇంకా ఆ సౌండ్స్కి ఇంకా మా పిల్లలు అది ఇది చెప్తూ ఉంటారు, అందుకని ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు. సో ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా కొన్ని షాప్స్ అయితే ఓపెన్ చేయలేదు. సో చెప్పాను కదా మేము వెళ్ళేటప్పుడే జస్ట్ అప్పుడే ఓపెన్ చేశారు షాప్స్ అన్నీ, ఇంకా డస్టింగ్ అవి చేస్తున్నారు. సో అప్పటికే ఇంకా కొంతమంది వచ్చేసారండి. సో ఊర్లోకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, ఈ షాపింగ్ అయిపోయిన నెక్స్ట్ డేనే మేమైతే కర్నూలుకి వచ్చేసాము. ఇంకా ఇక్కడ చూడండి బ్యాంగిల్స్ బ్యాక్ సైడ్. నాకు బ్యాక్ కెమెరా అయితే అసలు సరిగ్గా రావట్లేదండి ఎందుకో, అందుకని ఇంకా ఇలా ఫ్రంట్ కెమెరాలోనే ఎక్కువగా వీడియో అయితే సెకండ్ పార్ట్ మొత్తం షూట్ చేశాను అనమాట. సో చూసారు కదా డం ఈ దండలు, ఇయర్ రింగ్స్.
कौन सा ब्लैक
సో ఇవి చిన్నగా ఉన్నాయండి.
वो लास्ट का कैसा है वो?
ఇయర్ రింగ్స్ అయితే హండ్రెడ్ రూపీస్ అంట.
కానీ నాకైతే ఎక్స్పెన్సివ్ అనిపించింది, అందుకని ఇంకా తీసుకోలేదు. ఇవన్నీ మీషోలో ఉంటాయండి, ఇవన్నీ మీషోలో ఉంటాయి కదా, సేమ్ అలాగే ఉన్నాయన్నమాట. మీషోలో ఉన్న దండలు ఫిఫ్టీన్ హండ్రెడ్, ఎయిటీన్ హండ్రెడ్ అవి కూడా ఉన్నాయి ఇక్కడ, కానీ అంత రేట్ లేదు. బట్ క్వాలిటీ కూడా అంతగా ఉండదు అనుకుంటాను.
क्या लेना बोलो नहीं, मैं क्या नहीं बोलती।
జస్ట్ వన్ టైం యూజే అనుకుంటాను. అవి కలర్ పోయినట్టు అనిపిస్తుంది అప్పటికే. సో ఇక్కడ వచ్చేసి ఇంకా స్లిప్పర్స్ అండి, స్లిప్పర్స్, శాండిల్స్, ప్రతి ఒక్క వస్తువు బాగుంటుంది. ఒక వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి వెళ్ళి చూసేయండి ఎమ్మిగనూరు జాతరలో. సో ఇంకా మా బాబు అయితే నాకు కార్ కావాలి, నాకు ట్రైన్ కావాలి, నాకు డ్రోన్ కావాలి, నాకు హెలికాప్టర్ కావాలి, ఏమేమో అంటున్నాడు. ఇంకా అక్కడున్న ప్రతి ఒక్కటి నాకు కావాలి అంటున్నాడు. ఇంక నాకైతే కోపం వచ్చేసింది. ఇంకా ఊరుకుండేరా నువ్వు మొత్తం ఇంకా జాతరనే తీసుకో కొనుక్కునేటట్లు ఉన్నావులే, ఇంకా ఊరుకుండే ఏదో ఒకటి తీసుకో ఇంకా అన్నాను. చాలా బొమ్మలు పడి ఉంటాయండి మా ఇంట్లో అయితే. ఇంకా వానికి ఏం నచ్చితే అది వాళ్ళ డాడీ డ్యూటీకి డ్యూటీ నుండి ఇంటికి వచ్చినప్పుడు మొత్తం ఏదో ఒకటి డిమార్ట్కి వెళ్ళి తీసుకొస్తుంటాడు. ఇంకా ఇక్కడ చూడండి మా మమ్మీ, మా మమ్మీని నేను ఫస్ట్ టైం అయితే వీడియోలో ఇన్వాల్వ్ చేశాను అనమాట. సో మా బాబు హాయ్ చెప్తున్నాడు, హాయ్ చెప్పేయండి. అండ్ ఇంకా చూడండి, ఇంకా వాడు అంత ఇంట్రెస్ట్ లేదు వానికి, నాకు అది కావాలి ఇది కావాలి అంటూనే ఉన్నాడు. ఇంకా సర్లే అని హెలికాప్టర్ అయితే నేను కొని ఇచ్చేసాను. ఇంకా లేజర్ లైట్ అంట, ఏమో లేజర్ లైట్ తీసుకున్నాడు.
अब तो ट्रेन कार पूरा जात्रा में लिया तरका है तू।
ఇంటికి వెళ్ళగానే దాన్ని ఇంకా ఎక్కడో పోగొట్టేశాడనమాట. దానికి ఫ్రంట్ ఉండే క్యాప్ అయితే పోగొట్టేశాడు.
कौन सा?
ఇంకా ఇక్కడ చూడండి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఈ కలర్స్ అయితే ఎందుకు యూస్ చేస్తారో నాకైతే తెలియదు, కానీ కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. సో ఎన్ని కలర్స్ ఉన్నాయంటే అసలుకి చాలా చాలా మంచి కలర్స్ ఉన్నాయండి ఇక్కడ, డార్క్ కలర్స్. ఇంకా ఇక్కడ చూడండి అన్ని చైన్స్, ఇంకా నెక్లెస్ అంట. సో మొత్తం సో ఇంకా తిరగడం మొత్తం అయిపోయిందండి. ఇంకా అలసిపోయామని ఇక్కడ అయితే మనం కూల్ డ్రింక్స్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇక్కడ పిల్లలు చూడండి ఇలాగే చూస్తున్నాను నేను వీడియో షూట్ చేస్తుంటే. సో వాళ్ళని కూడా క్యాప్చర్ చేసేసాను అనమాట వీడియోలో. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.